Hi, this is hashtag U. ఈరోజు చూసుకుంటే vallabhaneni vamsi ఏదైతే గన్నవరంలో చేసిన దౌర్జన్యాలు అవనిండి, దుర్మార్గాలు అవనిండి, what ever వీటిపైన వచ్చిన ఆరోపణలు ఫేస్ చేస్తూ ఈ రోజుకి నూరు దినాలు కంప్లీట్ చేసుకున్నాడు రిమైండ్లో vallabhaneni vamsi. Vallabhaneni vamsi గురించి ఉపోద్ఘాతం మాట్లాడాలంటే ఒక రకంగా చూసుకుంటే వెళ్ళింది సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసిన కేసులో. అండ్ ఈ రోజు నూజివీడులో ఏదైతే కోర్టుకు హాజరుపరిచిన తర్వాత నకిలీ ఇళ్ల పథకాలు ఏదైతే అతను ఇచ్చాడో జనాలకి ఎలక్షన్ ముందు మభ్యపెట్టి జనాలందరితో ఓట్లు వేయించుకున్న vallabhaneni vamsi, దానిపైన ఈరోజు హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో విచారణ కోసం రెండు రోజులు పర్మిషన్ అడగ్గా ఇతన్ని తీసుకెళ్ళి అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. హండ్రెడ్ డేస్ ఇదంతా కాకుండా vallabhaneni vamsi మైనింగ్లోను, ఇసుక మాఫియాల్లోనూ దౌర్జన్యాలు చాలా మందిని బెదిరించడంలో ఎక్స్పర్ట్గా పేరుగాంచిన vallabhaneni vamsi టీడీపీలో గెలిచి వాళ్ళందరికీ ద్రోహం చేసినట్లు ఆ పార్టీని వదిలేసి వైఎస్ఆర్సీపీకి వెళ్ళి అక్కడ అనరాని మాటలన్నీ తర్వాత ఒక సారీ, అది అనుకోకుండా సిచ్యువేషన్లో మాట డొల్లింది, కన్వే చేయడంలో తప్పుగా కన్వే చేశాను తప్ప అని చెప్పి మాట్లాడిన vallabhaneni vamsi ఎక్కడైతే మన పునాది పడిందో పొలిటికల్ కెరియర్కి ఆ పార్టీని డిచ్ కొట్టి వైఎస్ఆర్సీపీ పార్టీకి వెళ్ళిపోయి పబ్బం గడుపుకుని నాకు ఎదురుండదు అని చెప్పి నకిలీ ఇళ్ళ పట్టాల కేసులో లాస్ట్ ఐదేళ్లుగా తన పేరును లేనికుండా చేసుకుని ఇప్పుడు తవ్వకాల్లో ఆ పేరు మిస్ అయిందన్న విషయం పైన ఈ రోజు మళ్ళీ రిమైండ్ పొడిగింపు ప్రధాన కారణంగా తెలగొట్టుకున్న vallabhaneni vamsi సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి టార్చర్ సెల్లో పెట్టి హింసించి తప్పుడు వాంగ్మూలాలు ఎగ్జిబిట్ చేసిన vallabhaneni vamsi, గాంధీ బొమ్మ దగ్గర చాలా మందిని ఒక మనిషిని బెదిరించి భూ కబ్జాలకు పాల్పడిన vallabhaneni vamsi, అతని కింద ఉన్న ప్రధాన అనుచరులు చూసుకుంటే రంగా, శేషు, కోట్లు ఇలాంటి వాళ్ళందరూ అండ్ నేపాల్కి పారిపోయిన వాళ్ళందరూ. ఇదంతా చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు సింపథైజింగ్గా చూడాలి వంశీని. ఎందుకంటే వంశీ హెల్త్ డిటీరేట్ అవుతుంది, వంశీ దగ్గుతున్నాడు, వంశీ తుమ్ముతున్నాడు. ఈ రీజన్స్ తప్ప vallabhaneni vamsi చేసిన దుర్మార్గాలు ఎవరికీ కనిపించట్లేదా? ఒకవేళ అతని హెల్త్ కండిషన్ అంతే సీరియస్గా ఉంటే court and government hospitals indication మేరకు బెయిల్ ఎప్పుడో వచ్చిండేది. బహుశా అదంత సీరియస్ హెల్త్ ఇష్యూ కానే కాదేమో. vallabhaneni vamsi కింద బాధితులు అందరూ సిట్ ఆయన పైన వేసే పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన కింద బాధితులు అందరూ ఈరోజు వెళ్ళి మేము ఇలా నష్టపోయాం అలా నష్టపోయాం అని పేర్కొంటుంటే వాళ్ళందరికీ న్యాయం జరిగే తరుణం we can see that now. వంద రోజులు ఈ రోజుతో వంద రోజులు పూర్తి చేసుకున్న vallabhaneni vamsi గన్నవరాన్ని అడ్డాగా పెట్టుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా కప్పుకుని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడి కర్మ సిద్ధాంతం ఈరోజు అతనికి అప్లై అవుతుందంటే బహుశా అప్లై అవుతుందేమో అని ఖచ్చితంగా అందరూ అంటున్నారు. మనం చూసుకుంటే vallabhaneni vamsi, కొడాలి వెంకటేశ్వరరావు వీళ్ళిద్దరి పేర్లు జంట కవుల్లా కనిపిస్తాయి. ఎందుకంటే ఇద్దరు టీడీపీ పార్టీ నుంచి వదిలేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి వెళ్ళి ఒక రాజకీయవేత్తగా పార్టీలు మారొచ్చు, కండువాలు మారొచ్చు, కానీ మాటలు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. పార్టీ మారినంత నిమిషంలోనే మనం ఉచ్చరించే మాటలు వావి వరుసలు లేకుండా మాట్లాడినప్పుడు, దోపిడీలో అరాచకాలకు పాల్పడినప్పుడు వాళ్ళని ఖచ్చితంగా వెల్లెత్తి చూపిస్తుంది సొసైటీ. దానికి నిర్వచనమే వీళ్ళిద్దరూ. ఈ రకంగా చూసుకుంటే vallabhaneni vamsi పైన ఈ రోజుకి ఆరు కేసులు నమోదవగా పదకొండు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు, నిన్న ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కూడా పదకొండు కేసులు అని చెప్తుంటే యాక్చువల్గా ఆయన పైన ఉన్నాయి మాత్రం ఆరు కేసులు. ఇప్పుడు చూసుకుంటే కొడాలి వెంకటేశ్వరరావు కొడాలి వెంకటేశ్వరరావు పైన లుకౌట్ నోటీస్ జారీ చేశారు. ఎయిర్పోర్ట్స్లో కానీ ఆఖరికి by route of water or sea ఏ రూపాయన అతను వెళ్ళిపోవడానికి వీలు లేకుండా లుకౌట్ నోటీస్ ఇష్యూ చేశారు. ఎందుకంటే కొడాలి వెంకటేశ్వరరావు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం హైదరాబాద్ అడ్రస్ మీద పాస్పోర్ట్ అప్లై చేసుకుని వెళ్ళిపోతాడేమో అని ఒక ముందస్తు చర్య కింద లుకౌట్ నోటీస్ ఇష్యూ చేశారు. కొడాలి వెంకటేశ్వరరావు ఎలియాస్ నాని, ఈ నాని పైన ఉన్న కేసులు వాలంటీర్తో రాజీనామాలు చేయించడం, రాజీనామాలు చేయించి వాళ్ళని ప్రచారానికి వాడుకోవడం. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అచ్చెన్నాయుడు గారు కానివ్వండి, వాలంటీర్లు రాజీనామా చేయొద్దు అని చెప్పిన వాలంటీర్ సిస్టమ్ పెట్టిందే వాళ్ళ కింద పని చేయించుకోవడానికి. వీళ్ళు వాళ్ళతో ఫోర్సబుల్గా రాజీనామాలు చేయించి వాళ్ళందరినీ ప్రచారంలో పాల్గొనేటట్టు చేసినప్పుడు దానిపైన వచ్చిన కేసు వాలంటీర్ పైన కేసు, ఇతని పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా ఒకటి నమోదై ఉంది. అండ్ విశాఖపట్నంలో ఈ kodali nani పైన ఒక కేసు రిజిస్టర్ అయ్యింది. దానిపైన మాత్రం యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నాడు kodali nani. ఇదంతా కాకుండా గుడివాడలో మలైపాలెంలో మెరక ప్రాంతాలకి ఇసుక తవ్విస్తాము అని చెప్పి ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి ఇసుక తీసుకొచ్చాం అని కాస్ట్ ఎస్టిమేట్ వేసి డబ్బులు వసూలు చేసి, కానీ చూస్తే దూరం ఒక కిలోమీటర్ దూరం నుంచి ఇసుక తీసుకొచ్చి మెరక ప్రాంతాలని పూడ్చాము. దేనికోసం? జగనన్న ఇళ్ల కాలనీల కోసం. అది కూడా ఒక పెద్ద స్కామ్. ఈ స్కామ్లో బయటపడి ఇదంతా కాకుండా దీనికి పనిచేస్తున్న వర్కర్స్ అందరికీ ఉపాధి హామీ పథకం కింద డబ్బులు వేపిస్తామని చెప్పి ఫేక్ అకౌంట్ నెంబర్స్ ఇచ్చి వాళ్ళందరి అకౌంట్స్లో డబ్బులు జమ అవగా ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చి IT విభాగం వాళ్ళు ఎందుకు ఇంకా ట్యాక్స్ కట్టలేదంటే వాళ్ళకే తెలీదు వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఎందుకు వచ్చినాయో. అసలు ఎవరికైనా చెప్పి చేస్తే కదా రాష్ట్రంలో ఎందుకు జరుగుతుంది ఈ అన్యాయాలు అకృత్యాలని చెప్పి డబ్బులు వేయించిన తర్వాత ఒక ఫిలిం ప్రొడ్యూసర్ వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో వాళ్ళపైన సినిమాలు తీస్తే వేగవంతమైన film producer director subject to correction ఆయనకి ఇచ్చిన డబ్బులు తిరిగి ఇచ్చినప్పుడు నా అకౌంట్లో ఎందుకు మీ అందరి అకౌంట్లో వేయించాను అని చెప్పి తిరిగి వసూలు చేసిన ఒక ర్యాకెట్ ఉపాధి హామీ పథకం కింద. ఈ పర్టికులర్ సమయంలో ఇన్క ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రశ్నించగా ఈ ఉపాధి హామీ పథకం కింద ఎవరెవరి అకౌంట్లో డబ్బులు జమైనయో వాళ్ళందరిపైన నోటీసులు రాగా ఏం కంగారు పడకండి, మీకు డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేపిస్తాను, మీరు అనేవాళ్ళు భూమి మీద ఆన్ రికార్డ్స్ ఇంకా చనిపోయేటట్టు చూస్తాను అని చెప్పిన మహా మేధావి, అవుట్ స్టాండింగ్ క్రిమినలైజ్ మెంటాలిటీ కొడాలి నానిది. ఈ kodali nani సీరియస్గా ఇంతమందికి బతికున్నప్పుడే డెత్ సర్టిఫికేట్ ఇప్పిస్తాను అని చెప్పిన particular issue, if it is true, this is a very criminal mind set.
This an atrocious mind set. బతుకున్న వాళ్ళందరినీ చంపేసి డెత్ సర్టిఫికేట్స్ ఇచ్చి వాళ్ళందరి దగ్గర డబ్బులు అకౌంట్లో పడి వసూలు చేసిన గొప్ప మనిషి. ఆ కేసు కూడా ఇతని పైన పెండింగ్ ఉంది, ఎక్కడ పారిపోతాడో అని చెప్పి ఉన్న భయంతో లుకౌట్ నోటీస్ ముందస్తుగా జారీ చేసి I think next Kodali Venkateswararao పైన ఉచ్చు బిగుస్తుంది. ఆ రకంగా చూసుకుంటే వీళ్ళిద్దరు కర్మ సిద్ధాంతాలు, టైటిల్ ఏం పెట్టాలో కూడా నాకు అర్థం కాలేదండి ఈరోజు, నిజంగా నాకు అర్థం కాలేదు. Vallabhaneni Vamsi, kodali nani, ఏం చెప్పాలి? ఒకరికి హండ్రెడ్ డేస్ నిండిపోయినాయి అని చెప్పాలా, ఇంకోటి కౌంట్ డౌన్ మొదలైందని చెప్పాలా? ఏం చెప్పాలి ఇద్దరికి? కర్మ సిద్ధాంతం వీళ్ళకి అప్లై అయిందంటే yes, hundred percent karma is boomerang back to them. తప్పుందా? వీళ్ళ తిట్టడంలో కూడా ఒక విచిత్రమైన స్టైల్తో వీళ్ళు ముందుకు వస్తారు. సీనియర్ ఎన్టీ రామారావుని పూజనీయులు, ఈయన మా గురువులు, ఈయన మేము పూజిస్తాం, ఆరాధిస్తాం, హరికృష్ణ గారికి మాకు చాలా క్లోజ్ కాంటాక్ట్స్ ఉన్నాయని చెప్పి వీళ్ళు అలాంటి హరికృష్ణ గారి సోదరి అయిన భువనేశ్వరి గారిని, సీనియర్ ఎన్టీ రామారావు గారి తనయురాలైన కూతురైన భువనేశ్వరి గారిని అనరాని మాటలని ఏది ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని questioning their birth and everything in the floor of house వీళ్ళందరూ చేసినప్పుడు అసలు వీళ్ళు సీనియర్ ఎన్టీఆర్ గారికి కానీ హరికృష్ణ గారికి కానీ వాల్యూ ఇచ్చిన కింద కౌంట్లోకి వస్తారా చెప్పండి ఎవరన్నా? ఎక్కడన్నా ఇష్టమెత్తు భావం అన్న గ్రాటిట్యూడ్ ఏదైతే చెప్తాడో kodali nani ఈరోజు కూర్చొని నేను పాలిటిక్స్లో రావడానికి నాకు హరికృష్ణ గారు హెల్ప్ ఎంతో ఉంది, సీనియర్ ఎన్టీఆర్ గారి ఆదర్శంతో వచ్చాం, మధ్యలో చంద్రబాబు నాయుడు గారు డిరైల్ చేస్తారు పార్టీని అని చెప్పుకుంటున్నప్పుడు what kind of a person you are? నువ్వు తీసుకొచ్చి సీనియర్ ఎన్టీఆర్ గారి పేరు, హరికృష్ణ గారి పేరు తీసుకొచ్చి వాళ్ళ సొంత ఫ్యామిలీలో వాళ్ళు ఉన్న బ్లడ్ లైన్ని ఇష్టం వచ్చినట్టు మాటలని నువ్వు మాట్లాడే మాటలు జనాలందరూ చూస్తే వీళ్ళిద్దరి పైన నీకు రెస్పెక్ట్ ఉందంటే ఎవరైనా నమ్ముతారా? ఈ రకంగా చూసుకుంటే ఒకవేళ సో కాల్డ్ vallabhaneni vamsi పైన ఇంకా కేసులు యాడ్ అయితే ఎప్పటికి బయటకు వస్తాడో ఎవరికీ తెలియదు. అర్థం కాని పరిస్థితి, అర్థం అస్సలు కాదు. ప్రాబ్లం ఏంటంటే ఇతని కేసుల గురించి మాట్లాడకుండా ఇతను ఒక ట్రోల్ కంటెంట్ లాగా తీసి మినిమైజ్ చేసి పడేయటం జగన్మోహన్ రెడ్డి ఎక్స్పర్టైజింగ్. కేసెస్ గురించి మాట్లాడితే సీరియస్ టాక్స్కి వెళ్తాయి కదండి, ఆ విషయం ఎప్పుడూ చేయడు. నిన్నటికి నిన్న మనం ఒక ఎగ్జాంపుల్ కింద చూసుకుంటే ఈనాడు పేపర్ని టాయిలెట్ పేపర్కి ఎక్కువ, టిష్యూ పేపర్కి తక్కువ అంటే Eenadu has given a blunt silence to such kind of irrelevant rumours that have been passed on largest circulated daily. Eenadu paper ఇప్పుడుది కాదు అప్పుడుది కాదు, జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ అరంగేట్రం చేయకముందు నుంచి వాస్తవాలు రాస్తున్న పేపర్. ప్రతి ఒక్క తెలుగునాడు ఇంట్లో కాఫీ ఎంత పొద్దునే తాగుతారో సౌత్ ఇండియన్స్, ఈనాడు పేపర్ కూడా అంతే బాగా చదువుతారు. It's fact, this is utter fact. ఈ ఫ్యాక్ట్ని డీవియేట్ చేసి ఒక సీనియర్ పేపర్ జర్నలిజంలో ముందడుగులు వేసుకుంటున్న వెళ్తున్న ఈనాడుని కూర్చుని అలాంటి మాటలంటే నిశ్శబ్దమే ఒక రకమైన సమాధానం కింద అయింది ఈరోజు న్యూస్ పేపర్లో. They care the damn about his comments. ఆ రకంగా చూసుకుంటే ఆ మైండ్ సెట్ మనం ఆలోచిస్తే వంశీ ఇష్యూ జైల్లోకి ఎందుకు వెళ్ళాడని మాట్లాడకుండా వచ్చి అందగాడని చెప్పి వెళ్ళిపోతే గుడ్ ఆపరేషన్ చేయించుకుని సఫర్ అవుతున్న kodali nani లుకౌట్ నోటీస్ జారీ అయినప్పుడు అరెస్ట్ చేస్తాడని తరుణంలో మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఇంకో ట్రోల్ కంటెంట్ లాగా వదిలేసి వెళ్ళిపోతాడా జగన్?
ప్రతి ఒక్కళ్ళు ఇంకా ఆలోచించాలి ఈ విషయం పైన. ఫర్ now vallabhaneni Vamsi వంద రోజులు పూర్తి చేసుకున్నాడు రిమాండ్లో. అండ్ టిక్కర్ స్టార్ట్ అయింది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది kodali nani సూచనలు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. This is for now. Thank you.